Hi hello welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు కథ ప్రేమ మజిలీ పార్ట్ సెవెంటీ ఫోర్. నాకు కూడా నేర్పించు గోవిందు, ఇంత బాగా అనిరుద్ధ్కి నేనే వండి పెడతాను, రోజు కాదులే అప్పుడప్పుడు అని నవ్వింది స్వర. ఆమె నవ్వు ఆ ఇంటి మొత్తానికి కల తెచ్చినట్టే అనిపిస్తోంది గోవింద్కి. నేర్పించు నేర్పించు, ఇదే ఇంట్లో వంట మనిషిగా సెట్ అవుతుంది అంది పూజ. నోటి దగ్గర పెట్టుకున్న అన్నం ముద్ద అప్రయత్నంగా ప్లేట్లో పడిపోయింది స్వరకి. గోవిందు కంగారుగా చూశాడు. తినాలి అనిపించలేదు స్వరకి. స్వరమ్మ కంగారుగా పిలిచాడు గోవిందు. చాలు గోవిందు అని చిన్నగా నవ్వి చేయి కడిగేసుకుంది స్వర. అక్కడి నుంచి మౌనంగా గదివైపుకు నడిచింది. హమ్మయ్యా, ఇప్పటికైనా నీ స్టేటస్ ఏంటో నీకు తెలిసిందన్నమాట, వెరీ గుడ్ అని అంది పూజ. స్వరని బాధ పెట్టడం పూజకు చాలా బాగా నచ్చింది. అదొక రాక్షసానందం ఆమెకి. స్వర కనీసం వెనక్కి తిరిగి కూడా చూడలేదు. అప్పుడే ఏదో పని మీద వచ్చిన సలీం అదంతా చూసి వెంటనే కాల్ చేసి విషయం మొత్తం చెప్పాడు అనిరుద్ధ్కి. పూజ మీద పట్టరాని కోపం వచ్చింది అతనికి. అదేవిధంగా స్వర మీద కూడా కోపం వచ్చింది. పూజ అన్ని మాటలంటుంటే ఎందుకు ఆమె ఏం మాట్లాడలేదు, ఎందుకు పూజకి బుద్ధి చెప్పలేదు స్వర? పూజ ఆ సంతోషంతో ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. కాబట్టి అనిరుద్ చేతిలో బ్రతికిపోయింది. అనిరుద్ గంటకి ఇంట్లో ఉన్నాడు. సలీం ఇంకా వివరంగా విషయం మొత్తం చెప్పాడు అతను ఇంటికొచ్చిన తర్వాత. ఈ మధ్య అప్పుడప్పుడు పూజ అనడం విన్న గోవింద్ కూడా చెప్పకుండా ఉండలేకపోయాడు. పూజ కోసం చూడగా ఆమె ఇంట్లో లేదు. అదే విషయం చెప్పాడు గోవింద్. భోజనం ప్లేట్లో పెట్టుకుని స్వర కోసం తనే స్వయంగా తీసుకువెళ్ళాడు. అతను గదిలోకి వెళ్ళేసరికి చుట్టూ లోకాన్ని మర్చిపోయి బెడ్ మీద బోర్లపడి దిండుకు చెంపని ఆనించి మెడలో ఉన్న చైన్ అటూ ఇటూ తిప్పుతూ దీర్ఘాలోచనలో ఉంది స్వర. అతడు తలుపు మూసివేసి ఆమె పక్కకు వచ్చి కూర్చున్నాడు. స్వరా అని పిలుస్తూ ఆమె భుజాన్ని తట్టాడు. ఉలిక్కిపడి లేచి కూర్చుంది స్వర. నువ్వేంటిక్కడా, అప్పుడే వచ్చేసావేంటి అని ఒక్కింత ఆశ్చర్యంగా ఒక్కింత ఆనందంగా అడిగింది స్వర. భోజనం చేసావా అని అడిగాడు ప్లేట్లో ఉన్న అన్నంలో స్పూన్ పెట్టి కలుపుతూ. ఆ చేశాను, నువ్వు చేయలేదా? ఇంకా తినకుండా ఏం చేస్తున్నావు అని అడిగింది చిరుకోపంగా. వెంటనే ప్లేట్ లాక్కుని అతనికి తినిపించడానికి ముందుకు పెట్టింది స్వర. తినాల్సింది నేను కాదు నువ్వు అని అన్నాడు అనిరుద్. నేను తినేశాగా అంది స్వర అయోమయంగా చూస్తూ అతన్ని. నాకు తెలుసు నువ్వు రెండు ముద్దలు కూడా తినలేదని, మాట్లాడకుండా తిను అని అన్నాడు ఆమెకు తినిపించడానికి ప్లేట్ తిరిగి తీసుకుంటూ.
నీకెలా తెలుసు? అయినా నీకు తెలుసా నాకు తెలుసా అంది కళ్ళు ఎగరేస్తూ. నాకు అంతా తెలుసు అన్నాడతను. అదే ఎలా అని అడుగుతున్నాను, నువ్విక్కడ లేకపోతే నీకెలా తెలుస్తుంది అని అడిగింది స్వర లాజిక్ తీస్తూ. స్వర, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకోకు. పూజ మాటలకి నువ్వు మౌనంగా వచ్చేస్తావా? తిరిగి సమాధానం చెప్పాలి అని తెలీదా నీకు? నా స్వర ఇలా ఉండదు అన్నాడతను సీరియస్గా. స్వర సైలెంట్ అయిపోయింది. గోవిందుని మనసులోనే కోపడింది అనిరుద్ధ్కి చెప్పినందుకు. ఆ విషయం తెలిసినప్పటికీ ఇప్పుడు వచ్చేశాడా అనుకుంది స్వర. భోజనం చేస్వరా ఆమెనే చూస్తూ అన్నాడు అనిరుద్. నాకు తినాలని అస్సలు లేదు అని అంది స్వర. నువ్వింత పిరికిదానివని నేను అస్సలు అనుకోలేదు అని అన్నాడతను. పిరికితనం కాదు అన్ను, చిన్నప్పటి నుంచి మాటలు పడుతూనే ఉన్నాను. ఆ మాటలు నాకేం కొత్త కాకపోయినా ఇప్పుడు కూడా మాటలు పడడం నాకేం నచ్చలేదు. నేనేం తప్పు చేయలేదు కదా, ఎందుకు ఇలా మాటలు పడాల్సి వస్తుంది? ప్రతిసారి ధైర్యంగా పొగరుగా నటించలేను కదా అన్ను అని అంటున్న ఆమె కళ్ళ నీళ్లతో అతన్ని చూస్తూ చెప్పింది. ఆమె కన్నీళ్లు చూసి అతడి మనసంతా ఎలాగో అయిపోయింది. స్వర అంటూ ఆమె తలని సున్నితంగా అతని హృదయానికి హత్తుకున్నాడు అనిరుద్. స్వరకి బాగా ఏడుపొచ్చింది. తనకు బాధ వస్తే చెప్పుకునే వాళ్ళు ఇప్పటివరకు తనకి ఉన్నారనిపిస్తుంది. అతని మెడ చుట్టూ చెయ్యేసి అతని మెడవంపులో ముఖం దాచుకుంది స్వర. స్వర కామ్ డౌన్ అంటూ ఒక చేతిలో ప్లేట్ పట్టుకుని మరొక చేతితో ఆమె తల వెనక భాగంలో నిమురుతూ నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు అనిరుద్. కాసేపటికి కుదురుకుని అతని నుంచి దూరం జరిగింది స్వర. కళ్ళు తుడుచుకుంది. అయినా నువ్వు పూజనేమీ అనొద్దు అనగానే ఎందుకన్నట్టు చూశాడు అనిరుద్. ఇలాంటి వాటికి నీ ప్రమేయం అక్కర్లేదు, నేను హ్యాండిల్ చేసుకోగలను. అప్పుడంటే బాగా బాధేసి ముద్ద లోపలికి వెళ్ళలేదు అంటూ కళ్ళు తుడుచుకుంది. ఆమె తల మీద చేయి వేసి, స్వర అంటే ఇలా ఉండాలి, నిన్ను ప్రతిసారి పొగరుగా నటించమని ఎవరు చెప్పట్లేదు, అలాగే ఉండు అని అన్నాడతను. స్వర నిలువుగా తల ఊపింది. ఇప్పటికైనా భోజనం చేస్తావా లేదా అని అడిగాడు అతను. నిజంగా నాకు ఆకలి లేదు, రెండు ముద్దలు తినగానే పొట్ట నిండిపోయింది నిజం అని అంది స్వర. ఇక నీ వేషాలు ఆపుతావా అంటూ స్పూన్తో తినిపిస్తుంటే తిన్నది ఆమె. అతని వైపే అలాగే చూస్తూ తింటుంటే కళ్ళు ఎగరేశాడు అనిరుద్. ఆమె భోజనం పూర్తయిన తర్వాత మంచినీళ్ళిచ్చి ప్లేట్ పక్కన పెట్టేశాడు.
అతని తొడ మీద చెంపా నుంచి కళ్ళు మూసుకుంది స్వర. తనంటే ఎగిరిపడేవాడు ఇప్పుడు తనకి చల్లని నీడైపోయాడు. ఆమె తలలో వేళ్లు పెట్టి సున్నితంగా నిమురుతూ ఉన్నాడు. స్వర మనస్సు ఎంతలా గాయమైతే ఇంత సైలెంట్గా ఉంటుంది. పూజకి ఏమాత్రం బుద్ధి లేదు. అసలు ఇక్కడుండి ఏం చేస్తుంది? స్వరని బాధపడ్డానికే ఇక్కడుంటుందా? ఈ పూజకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. గట్టిగా అరిచినా కోపం చూపించినా ఇంకా స్వరని బాధ పెడుతుంటుంది. ఇంకా భయం చూపించాలి. అనిరుద్ ఆలోచిస్తున్నాడు. మరో పావుగంట తర్వాత ఆమె తలని దిండు మీదకి వేస్తుంటే అలాగే పడుకుని కళ్ళు తెరిచి అతని వైపు చూసింది స్వర. స్వర పడుకో అన్నాడు అనిరుద్. ఇప్పటి వరకు నేను చేసింది అదే అంటూ రెండు చేతుల్లో తన పొట్ట మీద పెట్టుకుని, ఇక నువ్వు వెళ్ళు, పాపం ఎన్ని పనులాగిపోయాయేమో, పరిగెత్తుకుంటూ వచ్చేశాడండి బాబు వెటకారంగా చెప్పి మరింత అమాయకంగా ముఖం పెట్టుకుంది స్వర. ముందుకు వంగి ఆమె బుగ్గలు వత్తిపట్టి ఆమె పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. ఆ హఠాత్ పరిణామానికి కళ్ళు గోడుగుట్లంత చేసుకుంది స్వర. ఆమె నుంచి దూరం జరుగుతూ, ప్రస్తుతానికైతే పని ఇదే అంటూ అతను షర్టు బటన్స్ తీస్తూ ఆమె మీదకి ఒరిగిపోయాడు. నో అని ఆమె అరుపులు అతని పెదవుల కింద నలిగిపోయాయి. కాసేపటికి అతని వశం అవ్వక తప్పలేదు ఆమెకి. ఉక్కపోత కూడా ఆ సమయంలో మలయ మారుతంలా అనిపించింది ఆ ఇద్దరికి. అతడి అనచ్ఛాదిత ఛాతీ మీద వాలిపోయింది స్వర. ఇడియట్ నువ్వు, అతడి గడ్డాన్ని కొరికేసింది. ఏయ్ ఎలకపిల్ల, కుదురుగా ఉండు, ఆమెను ఇంకాస్త గాఢంగా కౌగిలించుకుంటూ చెప్పాడు అనిరుద్. మాయలోడివి నువ్వు అంది గుర్రుగా చూస్తూ. ఒక్క విషయంలో పూజకి thanks చెప్పుకోవాలి అని అన్నాడు. ఎందుకో ఆ కూజకి? ఇప్పుడు నేను ఇంటికి రావడానికి కారణమైంది కదా, ఎంత లాభం అని నవ్వుతూ ఆమె నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. స్వర సిగ్గుతో అతడి గుండెల్లో ముఖం దాచుకుంది. అతని పెదవుల్లో నవ్వులు విరబూశాయి. అలసి చొలసి పడుకున్న ఆమెను చూస్తూ ఏవేవో ఆలోచిస్తున్నాడు అనిరుద్. స్వర ఇంట్లో ఉన్నంతసేపు పూజ వల్ల ఇబ్బంది పడుతుందేమో, ఆఫీస్కి పంపిస్తే కాస్తైనా రిలీఫ్గా ఉంటుందేమో అనుకున్నాడు అనిరుద్. స్వర మీద అటాక్ జరిగిన విషయం తన తండ్రికి ఎప్పుడో చెప్పాడు. అది ఇంకా ఎవరో తెలియలేదు. స్వరని ఎవరైనా తన నుంచి దూరం చేస్తే తను భరించలేడు. అన్నూ, ఇంకా పడుకోలేదా? ఆమె జుట్టుని సవరిస్తూ అన్నాడు అనిరుద్. లేదు. చెప్పు ఏంటి? ఆమె తలపైకెత్తి చూసింది. చందమామ లాంటి ముఖమతనిది. అలాగే చూస్తోంది స్వర.
ఏమైంది అంటూ ఆమె చెక్కిళ్ళ మీద వేళ్లతో రాస్తూ అన్నాడు. అతని చేతిని పెదవులకి తాకించుకుంది ఇష్టంగా. అలాగే అతని చేతిని తన చెంప మీద వేసుకుంది. అతన్ని హత్తుకుంది. నవ్వుతూ చూస్తున్నాడు ఆమె వైపు. అతని దాటికో సిగ్గుతోనే ఆమె ముఖం ఎర్రబడిపోయింది. తర్వాత రోజు, నువ్వు చాలా గుడ్ బాయ్ అనిపిస్తావు కానీ రౌడీవి తెలుసా? గుర్రుగా చూస్తోంది స్వర. ఎందుకలా అనిపించింది? మిర్రర్ల నుండి ఇంకా బెడ్ మీద ఉన్న ఆమెనే చూస్తున్నాడు అనిరుద్. తెలీదా నీకు? స్వర గయ్యమంది. తెలుసుకుంటాను సరేగాని నిన్నట్లా నన్ను రప్పించుకో. రప్పించిన పర్వాలేదనుకో అంటున్న అతని మీదకి దిండుని విసిరింది స్వర. కథ కొనసాగుతోంది. ఇంతకీ పూజకి అనిరుద్ ఎలా బుద్ధి చెప్తాడు? స్వర ఏదైనా ఆలోచించి ఉంటుందా? స్వర ఆమె ఛానల్కి వెళ్ళడానికి అనిరుద్ ఒప్పుకుంటాడా? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.